అదృష్టం మాస్టర్స్. సో సార్ వాళ్ళు ఆ, ఎప్ప- అంటే సార్ జస్ట్ కొంచెం మాకు ఇంట్రడక్షన్ ఇచ్చారు అనమాట. ఫస్ట్ సార్ మా నాన్న వెళ్ళి పిరమిడ్ కట్టాలి అంటే సార్ మొత్తం ఇంజనీరింగ్ ప్లాన్ మొత్తం ఇచ్చారు. అది కట్టిన తర్వాత ఇంత అద్భుతంగా ఉంటుంది అని అనుకోలేదు మాస్టర్స్. సార్ ఇంజనీర్ కావడం వల్ల సార్ ఇచ్చే ప్రతి ఆలోచన కూడా చాలా అద్భుతంగా ఉంటుంది మాస్టర్స్. ఏదైనా కానీ సార్ జస్ట్ వచ్చి నువ్వు ఏదైనా స్టార్ట్ చెయ్యి అని జస్ట్ నాన్న అనుకుంటుంటాడు. స్టార్ట్ చేసే ప్రభాకర్ నీకేమి అవుతుంది అంటే చాలు స్టార్ట్ చేస్తాడు. అది సక్సెస్ఫుల్ గా రన్ అవుతుంది మాస్టర్స్, ఎక్సలెంట్ గా. అండ్ ఈ ఐడియా కూడా సార్ ఇచ్చారు, ఆ, రేకులు వేసేసాయి అనేసి. సో నాన్న ఉండి సార్ కొంచెం ఇబ్బందిగా ఉంటది అంటే ఏం పర్లేదు ఆచారి నువ్వు స్టార్ట్ చేయి ఫస్ట్ నీకేమి అన్నారు. స- ఇలాంటి సార్ మనకు సపోర్టివ్ గా ఉంటూ ఎప్పుడు ఒక గురువు మనల్ని ముందు ముందుకు నడిపించే విధంగా ఉంటారు కాబట్టి సో ఇలాంటి గురువులందరికీ నా ఆత్మ ప్రణామాలు master. Thank you, thank you so much sir. మీరు వచ్చి అండ్ అలాగే ఫస్ట్ కూడా మాకు ఇంట్రడక్షన్ ఇచ్చి దానికి సంబంధించి ప్రతిదీ మాకు ఆ, ఎలా వెళ్ళాలి ఏంటి అనేసి మీ ఆధ్వర్యంలో జరిగినందుకు చాలా ఆ, ధన్యవాదాలు సార్ మాకు.
అవకాశం ఇచ్చిన దానికి నేను మీకు ధన్యవాదాలు తెలుపుకోవాలా.
నాకు బాగా గుర్తుంది, ఈ పిరమిడ్ ఓపెనింగ్ అప్పుడు సార్ని పిలుచుకొని వచ్చాను. సార్ నేను పైకి రాలేను అని చెప్తే పరమేశ్వర రెడ్డి పైకి ఎక్కి ఓపెన్ చేసినాడు. సార్ కింద హాల్లో కూర్చున్నాడు. నేను సార్ కిందనే పక్కనే కూర్చోను. అప్పుడు రాసి ఇచ్చినాడు ఆయన పేరు ఏం పెడతాము అంటే కాస్మిక్ పిరమిడ్ అని ఆయన రాసి ఇచ్చింది. ఆ సీన్ అంతా నాకు అట్లా గుర్తు ఉండిపోయింది. దాని తర్వాత మళ్ళీ ఈ ఏరియాకి ఆయన వచ్చి తప్పితే ఏం చెప్పాలా?
ఆయన గురించి చెప్పండి సార్.
బ్యాటరీ గురించి ఆయనే చెప్తాడు సార్.
వస్తా వస్తా.
చెప్తాను చెప్తాను, ఏమైనా పట్టుకుంటే బాగుంటుంది. పాటిద్దాం, దాన్ని ఖర్చు పెడతాం తప్పనిసరిగా. మన ప్రభాకర్ ఏమో ఇట్లా పిరమిడ్ చాలా చేసేసినాడు. చాలా మందికి ట్రాన్స్పోర్ట్ ప్రాబ్లం అయ్యేసి తీసుకోవడం లేదు, మనకేమో అవి మిగిలిపోతున్నాయి. సో వాటిని డిస్పోజ్ చేయాలంటే ఎలా అంటే ఆయనకు మంచి మెసేజ్ రూపంలో వచ్చింది. మన పిరమిడ్ మాస్టర్లకే నెలకు రెండు వందల యాభై రూపాయలు చొప్పున పన్నెండు నెలలు కట్టిస్తే మూడు వేల రూపాయలు విలువ అవుతుంది. ప్రతి నెల ఒక డిప్పు పెట్టేద్దాము, డిప్పు తగిలిన వాళ్ళకి ఒకటి ఇచ్చేద్దాము అని మంచి ఆలోచన.
మంచి ఆలోచన.
సో నేను గ్యారంటీ ఇస్తా, ఈ డిప్పు తగిలిన వాళ్ళు ఒక వారం రోజులు లోపల పెట్టండి, పిరమిడ్ లోపల, మన పిరమిడ్ లోపల పెట్టండి, వారం రోజులు ఇక్కడనే ఉంచండి, కింద పేరు రాసుకోండి, లోపల పెట్టండి. This pyramids are going to become very good healing pyramids. మీకు బాగా లేనప్పుడల్లా దాని కింద కూర్చుంటే మీకు బాగా అవుతుంది. ఓకే, సో తప్పనిసరిగా తీసుకోండి.
ప్రోగ్రాంలో ఉన్నాడు.
డిప్పు తగిలిన వెంటనే తీయద్దు, వారం రోజులు లోపల పెట్టిస్తాను. అది యాడ్ యాడ్ చేసి ఆ పిరమిడ్స్ యొక్క ప్రభావం అంతా దీనికి యాడ్ అవుతుంది.
ప్రభావం బాగుంది.
దీనికి కష్టపడి వేయించినాడు ఈ బొమ్మలన్నీ. ఇన్నోవేటివ్ థింకింగ్ బాగుంది, అమ్ముకుంటే థింకింగ్ చేతకాడంలే, వ్యాపారం లేదు వీళ్ళ దగ్గర.
మార్కెటింగ్ రావడం లేదు.
లేదు, వ్యాపారం అందరికీ రాదు, కొంతమందికే వస్తుంది వ్యాపారం. పన్నెండు నెలలు నెలకు రెండు వందల యాభై రూపాయలు లెక్కన. దీని మీద సరే నేను వచ్చినా కాబట్టి ఏదో ఒకటి చెప్పాలి కదా, కాన్సెప్ట్ చెప్పేసి ముగిద్దాం. కాన్సెప్ట్ చెప్పిన తర్వాత నేను సార్ భాష గారికి ప్రసాద్ రెడ్డి సార్కి ఇస్తాము. అంటే మంది అని తెలియడానికి ఒక చిన్న కొంచెం పేపర్ మీద పేపర్ మీద పేపర్ అంటించి పేరు రాసుకుంటే మంది అని తెలుస్తుంది. అట్లేసి మళ్ళీ పెయింట్ చంపద్దండి, ఏ జీవిని చంపద్దండి, ఏ జీవితంలో హింసాయుతంగా ప్రవర్తించద్దండి, ఎవరి ప్రయత్నాలలోనూ మీరు ఏలు పెట్టద్దండి, ఎవరి పనులలోకి మీరు మధ్యలో దూరకండి. ఇది చెప్పినాడు కదా. వీటిల్లో మనకు ప్రత్యక్షంగా ప్రస్ఫుటంగా కనపడేది ఇతరులను చంపే విధానం. ఇతరులను చంపేది మనందరూ బాగా తెలుస్తుంది.
ఇతరులు హింసించొద్దు అనేది ఎలా అంటే వ్యక్తికి వ్యక్తికి మాత్రమే కనిపిస్తూ ఉంటుంది. వీడు ఒక మాట అంటాడు ఏదో దృష్టిలో పెట్టుకొని, చుట్టుపక్కల ఉండే వాళ్ళకి వాళ్ళకి తెలియకపోవచ్చు, అవతలకేమో లోపల తిట్టుకుంటా అంటాడు, ఏదో గతం తీసుకొచ్చి నన్ను ఇప్పుడు పిలుస్తానంటా అని. వీటి అవన్నీ కూడా హింసలేకే వస్తాయి. మానసికంగాను శారీరకంగాను చేసేవన్నీ హింసలేకే వస్తాయి. దీనికంటే సూక్ష్మమైనది వచ్చేసి నాన్ ఇంటర్ఫీరెన్స్, ఇతరుల పనుల్లో జోక్యం చేయకపోవడము అనేది. ఇది అత్యంత జాగరూకతతో మనం వ్యవహరించాల్సిన విషయం. మీరందరూ నాలుగేళ్ళ సీనియర్ కాబట్టి చెప్తున్నాను, ఇతరుల వ్యవహారాలలో మనం జోక్యం చేసుకోకపోవడం. నేను కూడా సూక్ష్మంగా చెప్పిన, అయ్యా ప్రభాకర్ ఇది నీ పని కాదు, ఇది కంటే వద్దయ్యా నీకు, నువ్వు వేరే నీ సొంత పని చేసుకో, ఇది పెట్టుకుని చాలు, ఇవన్నీ వద్దు అని చెప్పిన. ఒక చిన్న మాట చెప్పి వదిలేసిన.
ఐదు నిమిషాలు ఇస్తే.
ప్రత్యేకంగా చెప్పేదంటే ఇంట్లో కానీ వ్యవహారాల్లో కానీ ఫ్రెండ్స్ విషయంలో కానీ మనకి అతనికంటే కొంచెం సుపీరియారిటీ నాలెడ్జ్ ఉంది అని చెప్పేసి వాళ్ళ వ్యవహారాల్లో ఎక్కువగా తలదూర్చొద్దండి, అది పాపము.
ఆహా లేదు, కోపిస్తాను.
ఎంత పాపము, పైది ఎంత పాపము అంతే పాపం. పైదంటే ఏది, చంపడం ఎంత పాపము, హింసించడం ఎంత పాపము, ఇది కూడా అంతే పాపక్రియ. ఇది మనకు చాలా మందికి తెలియదు. ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఒక డిజైన్ పెట్టుకొని వచ్చింటాడు మన ప్రపంచంలోకి. ఆ డిజైన్కి అనుకూలంగా మన మనసు వాని బుద్ధి ప్రవర్తిస్తూ ఉంటాయి. మనం దాంట్లో ఏదో కరెక్షన్ చేయాలని చూసినాం అనుకో, దెబ్బతింటాం. ఎవరు దెబ్బతింటారు? పని దెబ్బతింటుంది. పని దెబ్బతింటే వాని మొత్తం ప్రణాళిక అంతా దెబ్బతింటుంది. కొన్నిసార్లు మనం చిన్నపిల్లలను నడుచుకునేటప్పుడు నడిచే కొత్తగా నడక నేర్చుకునేటప్పుడు ఎట్లయితే అలౌ చేస్తామో అది పట్టుకొని ఇది పట్టుకొని అలౌ చేసినట్టు కొన్ని పనులు చేసేటప్పుడు సూక్ష్మంగా చెప్పి వదిలేయాలి, అలౌ చేయాలి. వాళ్ళు ఏదో నేర్చుకుంటారు. చాలా మందికి తెలియని విషయం ఏంటంటే పనులు అసలు జీవితంలో పని యొక్క ప్రాముఖ్యత ఏందో చాలా మందికి తెలియదు. పనులు చేసేటప్పుడు మనకు వచ్చే అడ్డంకులన్నీ కూడా మన ఆత్మ యొక్క పురోగతికి మూలాలు. ఆ అడ్డంకులన్నీ దాటుకుంటూ పోయినప్పుడే ఆత్మ ఎదుగుతూ వస్తుంది. సో మనం ఎక్కువ కూడా ఇతరుల విషయాలలో జోక్యం చేసుకోకుండా ఉండండి అని చెప్పడం ఈరోజు నా కాన్సెప్ట్. ఓకే, నెక్స్ట్ మన భాష గారితో మాట్లాడదాం.
మాస్టర్స్ అందరికీ ఆత్మ ప్రణామములు. నా పేరు Mahaboob Basha, D S P special police. ఎక్కువగా నేను నా డ్యూటీ విధుల్లో ఎక్కువ కొంచెం కనిపించను, కానీ ఇక్కడ ఉంటే ప్రజెంట్ ఉంటే మాత్రం వస్తుంటా. మీ అందరికీ నా రిక్వెస్ట్ ఏంటంటే, ప్రభాకర్ గారు మన టౌన్లో ఎక్కడా ఇటువంటి పిరమిడ్ లేదు. ఇది చాలా మందికి తెలియదు. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ మీ మీ లెవెల్లో ఫలానా చోట ఇలాగా చెక్కతో చేసిన పిరమిడ్ ఉంది, ఒక్కసారి చూడండి అని తీసుకొచ్చి చూపించండి. దీని ఎఫెక్ట్ ఏంటనేది వాళ్ళు కూడా తెలుసుకుంటారు, ఇంకా నలుగురికి చెప్తారు. ఇది ఒక్కటి మీరు చేస్తే ప్రభాకర్ గారు వాళ్ళ ఫ్యామిలీ పిల్లలు పడే కష్టము అందరికీ తెలిసేలాగా అవుద్ది, వాళ్ళు కూడా తృప్తిగా ఫీల్ అవుతారు. అలాగే ఇలాంటి ర్యాలీ ఉన్నప్పుడు అసలు ఇది సరిపోకూడదు.
మీరు ఒక్కరే వస్తున్నారు, ఫ్రెండ్ను బంధువును ఎవరినో ఒకరిని తీసుకొస్తే ఈ అకేషన్లో ఎక్కువ మందికి దీని వాల్యూ తెలిసే అవకాశం ఉంటుంది. ఊరికే మనం ఒక్కరం వచ్చిపోతే లాభం లేదు. అలాగా పత్రిజీ గారి ఆలోచనలు, ఆయన భావాలు అందరికీ మా మనందరి రూపంలో పద్ధతుల్లో తెలియజేస్తే ఆయన కలకాలం మనతోనే ఉంటాడు. ఈ ర్యాలీ చేస్తూ ఇక్కడ ఇంకా డెవలప్మెంట్ చేస్తూ ఇంకా వేల మందికి ఈ ధ్యానం సంబంధించి తెలియజేయాలని మా ప్రభాకర్ వాళ్ళ ఫ్యామిలీకి ఇంకా మంచి ఆశీర్వాదాలు ఇవ్వాలని కోరుకుంటున్నాను. Thank you.